హాస్పిటల్లో ఉన్న అలేఖ్య దగ్గరికి ఆదిత్య వీళ్ళందరూ కూడా వెళ్తారు. ఇక ఆదిత్య అలేఖ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య ఇది, ఇలాంటి పని ఎందుకు చేసావని చెప్పి ఆదిత్య అలేఖ్యని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అలేఖ్య అయితే లేదు ఆదిత్య, నేను బ్రతికి ఉండలేను, బ్రతికి నేను ఏం సాధిస్తానని, చనిపోతేనే అంత సెట్ అవుతుంది అని చెప్పి అలేఖ్య అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే ఎందుకు అలేఖ్య నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో అక్కడ ఉన్న అలేఖ్య అయితే లేదు, నేను చనిపోవడమే కరెక్ట్, నేను సీనుతో కలిసి బ్రతకలేను, సీనుని నేను హ్యాట్సప్ చేయలేను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే ఎందుకు హ్యాట్సప్ చేయలేవు అంటూ ఒక్కసారిగా సీరియస్గా గట్టిగా అడుగుతాడు. ఆ మాట వినగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును అలేఖ్య, ఎందుకు హ్యాట్సప్ చేయలేవు? ఏ నేను హ్యాట్సప్ చేయలేదా? నేను ఎన్నింటిని హ్యాట్సప్ చేసుకొని వచ్చానో తెలుసా? నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో కాళ్ళు విరిగి అలా వీల్ చైర్ మీద కూర్చొని ఉంటే ఒక అమ్మాయి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నది, దాన్ని హ్యాట్సప్ చేయలేదా? దేన్ని హ్యాట్సప్ చేయలేదు? ప్రతి దాన్ని హ్యాట్సప్ చేశాను కాబట్టి ఇప్పుడు నా లైఫ్ ఇలా ఉంది. నువ్వు కూడా ప్రతి దాన్ని కూడా హ్యాట్సప్ చెయ్యాలి, హ్యాట్సప్ చేసుకునే ధైర్యం మనకు ఉండాలి. అలా అయితేనే కదా మళ్ళీ నువ్వు తిరిగి నీ జీవితంలో నువ్వు బ్రతకగలవు. అలా అనుకో, అంతేగాని ఇలా నా గురించి ఆలోచిస్తూ నువ్వు ఇలా అయిపోకు అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే లేదు, అది నేను మాత్రం సీనుతో కలిసి బ్రతకలేను, నాకు చనిపోవాలని ఉంది అని చెప్పి అలేఖ్య అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఎందుకు అలేఖ్య ఇలా అలా మాట్లాడుకు, అందుకే ఈ సమస్యకి ఒక పరిష్కారం ఉంది. ఆనంది, వెంటనే నువ్వు అలేఖ్య వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి వాళ్ళని రమ్మని చెప్పు, అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ వచ్చి వస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే అలేఖ్య, జీవన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును, అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ వస్తేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, వాళ్ళ పేరెంట్సే చూసుకుంటారు. ఆనంది, వెంటనే నువ్వు అలేఖ్య పేరెంట్స్కి కాల్ చేయి అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జీవన అయితే వీడు వీక్నెస్ మీద దెబ్బ తీసాడే, ఇప్పుడు ఈ తింగరది ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే లేదు అది లేదు, నేను నా తప్పును తెలుసుకున్నాను, మా అమ్మ నాన్నని పిలవద్దు, నేను సర్దుకుని ఉంటాను అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. అది విని ఆదిత్య, ఆనంది అలేఖ్యని వదిలేస్తారు. If you like this video please subscribe.